అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? గీయాల మళ్ళీ మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినోళ్ళ. ఇంత గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. గదే ఉల్లా మొన్నటి నుంచి జరుగుతాంది కదా గ కుంభమేళ ఉల్లా, గా ముచ్చటే మనం చెప్పుకునేది. ఇంతకు kumbamela ante enti, అసలు ఎందుకు జరుపుకుంటున్నారో చూద్దాం. ఇక పోతే కుంభమేళ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక ఉత్సవం అంటుల్లా. పురాణాల్లో కథ ప్రకారం దేవతలకి రాక్షసులకు మధ్యన అమృతం కోసం యుద్ధం జరిగిందటుల్లా. ఇక దీనికోసం వాళ్ళు వాసుకి అనే మహాసర్పాన్ని తాడుగా వాడి మందార పర్వతాన్ని గడగడగా ఉపయోగించిల్లటనుల్లా. ఇలా సముద్రాన్ని కలిపినప్పుడు మొదట విషం బయటకు వచ్చిందటనుల్లా. ఆ విషానికి ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి ఉన్నదటనుల్లా. ఇక ఇప్పుడు విషాన్ని శివుడు దాగి ప్రపంచాన్ని కాపాడిండటనుల్లా. అందుకే శివుణ్ణి నీలకంఠుడు అంటారటుల్లా. ఇక తర్వాత వచ్చిన అమృతాన్ని అసురుల నుంచి కాపాడనీకి విష్ణువు ఆడవేషం మోహిని వేషం వేసుకున్నాడటనుల్లా. అసురులు మోహానికి ఆకర్షణీయంతో బలహీనంగా ఉంటారని తెలుసుకున్న విష్ణువు అందమైన ఆడపిల్లలాగా మోహిని వేషం వేసుకున్నాడటుల్లా. తర్వాత ఆ అమృతాన్ని తీసుకొని జాగ్రత్తగా భద్రపరిచిండటనుల్లా. ఆ సమయంలో ఆ అమృతం 4 చోట్ల పడిపోయిందటుల్లా. హరిద్వారు, ప్రయాగరాజు, నాసిక్ మరియు చైన్లో పడిపోయిందటనుల్లా. గట్లనే గీ ప్రదేశాలనే కుంభమేళ జరుగుతుందటనుల్లా. అసలు ఈ కుంభమేళ ఏందా అనుకున్నుల్లా, కానీ ఏమి జనం ఉన్నారుల్లా, ఇసుక ఒత్తరాలనంత జనం ఉన్నారు. కుంభమేళకు ఇంత పెద్ద ముచ్చట ఉన్నది అనుకోలేదు నేనైతే. మీకు గనుక ఈ కుంభమేళ గురించి ఇంకేం విషయాలు తెలుసో కింద కమెంట్ పెట్టుల్లి. మీకు గనుక ఈ Srijakka Muchhatlu channel నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చెయ్యిల్లి. రేపు మళ్ళీ ఒక మంచి ముచ్చటతో మేము ముందుకు వస్తా. ఇక ఉంటా మళ్ళా.